కుప్పం మున్సిపల్ పరిధిలోని పాలర్లపల్లి ఎనిమిదవ వార్డులో టీడీపీ విజయోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ను టీడీపీ నేతలు ఘనంగా సన్మానించారు. అనంతరం ఎమ్మెల్సీ మాట్లాడుతూ పార్టీ కోసం కష్టపడిన వారందరికీ ఆయన కృతజ్ఞతలు తెలిపారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేరుస్తామని తెలిపారు. వైసీపీకి తోలొత్తులుగా వ్యవహరించిన అధికారులపై చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామన్నారు.
కన్నాన్ గారిని కూడా వేదిక మీద ఆహ్వానిస్తా ఉన్నాము.
దానికి ఒక చోట అన్నా క్యాంటీన్ స్టార్ట్ చేస్తున్నారు. తర్వాత నిదానంగా అది మండల స్థాయికి కూడా తీసుకెళ్లాలని, రాష్ట్రం ఆదాయం పెరిగే కొద్దీ మండల స్థాయికి కూడా తీసుకెళ్లాలనేది చంద్రబాబు నాయుడు గారి ఆలోచన. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మనం అనుకున్న కార్యక్రమాలు ఏ ఆగో అన్నిటికీ మించి ఇది రాష్ట్రం మొత్తం ఒక ఎత్తు అయితే కుప్పం నియోజకవర్గానికి సంబంధించి ప్రతి మైనర్ పంచాయతీ కోటి రూపాయలు, మేజర్ పంచాయతీకి రెండు కోట్లు, మున్సిపాలిటీకి వంద కోట్లు శాంక్షన్ చేయమని ఆదేశాలు ఇచ్చారు సారు. అట్లాగే వంద కోట్లు కాదు, మున్సిపాలిటీకి అవసరమైతే రెండు వందల కోట్లైనా పెట్టండి, ఇబ్బంది ఏం లేదని నా ముందే అధికారులకి ఆదేశాలు ఇవ్వటం జరిగింది. వంద కోట్లు ఆ రోజు చెప్పాము, మనమేం వంద కోట్లు లిమిట్ కాదు, ఒక మోడల్ మున్సిపాలిటీ కింద కుప్పం టౌన్ని తయారు చేయాలి. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ దానికి కావాల్సిన డిపిఆర్ ప్రాజెక్ట్ రిపోర్ట్లు అన్నీ తయారు చేయండి. ఫస్ట్ ప్రయారిటీ ఏమేం చేయాలి, డ్రైనేజీలు ఇమ్మీడియట్ అర్జెంట్గా ఉండే ఫస్ట్ స్టార్ట్ చేయండి. రిమైనింగ్ అన్నీ కూడా బ్యూటిఫికేషను అన్నీ కూడా ప్రారంభించాలి. Hundred percent Kuppam bus stand కూడా ఒక మోడల్ బస్ స్టాండ్ కింద రాష్ట్రంలోనే తీర్చిదిద్దాలని చెప్పనేసి దానికి సంబంధించి కూడా కొత్త డిపోని కట్టడానికి కావాల్సిన ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. అట్లాగే ఎలక్ట్రికల్ బస్సుల్ని పైలట్ కింద కుప్పం డిపో నుంచే రాష్ట్రంలో ఫస్ట్ ఇక్కడి నుంచే ప్రారంభించాలని చెప్పనేసి సంబంధిత రవాణా శాఖ మంత్రి గారికి కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇది ముఖ్యమంత్రి గారి నియోజకవర్గం, దాంట్లో అభివృద్ధి ఏ విధంగా ఉంటుందో గత ముప్పై సంవత్సరాల్లో చేసిన అభివృద్ధి మొత్తం ఒక ఎత్తు అయితే ఈ ఐదు సంవత్సరాల్లో ఆయన చేయ చేయబోయేటటువంటి అభివృద్ధి ఇంకొక ఎత్తు అని చెప్పనేసి మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఇక్కడ కూడా సమస్యలకు సంబంధించి ఆల్రెడీ మాకు లిస్ట్ ఇచ్చారు ప్రతాప్ సింహ గారు అందరూ.
సో ఇవన్నీ కూడా ఫస్ట్ ప్రయారిటీ ఏమి ఎమర్జెన్సీగా మన రిక్వైర్మెంట్ అవి స్టార్ట్ చేసి ఖచ్చితంగా ఇవన్నీ కూడా మేము ఒక సంవత్సరం కాలంలో పూర్తి చేసేదానికి లక్ష్యం పెట్టుకొని వీటన్నిటిని కూడా పూర్తి చేస్తామని మీ అందరికి కూడా తెలియజేస్తున్నాం. అట్లాగే ఎవరైతే అధికార పార్టీ అండ చూసుకొని రెచ్చిపోయిన సంఘమిత్రులు కావచ్చు, ఇంకా ఇతర వాళ్ళందరూ అధిక వైసీపీ నాయకులు కావచ్చు, ఇతర అధికారులు కావచ్చు, అంగన్వాడీ వాళ్ళు కావచ్చు, అందరి లిస్టు కూడా గ్రామస్తులు మాకు ఇవ్వటం జరిగింది. వాళ్ళందరి మీద కూడా ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకొని దానికి సంబంధించి ఎవరైతే వాళ్ళ ఉద్యోగ ధర్మాన్ని ప్రవ మించి ప్రవర్తించి వైసీపీ నాయకులతో అంటగాగి ప్రవర్తించారో వాళ్ళందరి మీద చట్టపరమైన చర్యలు తీసుకొని ఖచ్చితంగా మన వాళ్ళందరికీ కూడా న్యాయం చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తాం. ఎవరైతే వాళ్ళ వల్ల బాధపడ్డారో వాళ్ళందరికీ కూడా న్యాయం చేసే బాధ్యత కూడా ఇక్కడ వేదిక మీద ఉన్న మేమందరం తీసుకుంటామని తెలియజేసుకుంటూ, ఈరోజు ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఇంత ఘనంగా మమ్మల్ని ఆహ్వానించినందుకు మీ అందరు కూడా మరొకసారి శిరస్సు వంచి నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీ సమస్యలు తీర్చడానికి మేమందరం ఎప్పుడూ సిద్ధంగా ఉంటామని కూడా తెలియజేసుకుంటూ, మరొక్కసారి చంద్రబాబు నాయుడు గారిని గెలిపించడంలో కీలక పాత్ర పోషించిన మీ అందరికీ ఓట్లు వేయించిన వేసిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా ఆయన తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ముందు వేదిక ముందున్న పెద్దలందరినీ కూడా ఒకేసారి సన్మానం చేసేయండి. మళ్ళీ.
సార్. గోపన్న ఇట్లా.